హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన వీడియోస్ కంటిన్యూస్గా చూస్తున్న వారికి అర్థమవుతుంది. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, మేము వేరే ఊరికైతే షిఫ్ట్ అవుతున్నామని చెప్పేసి. సో ఇప్పుడైతే మనం కుశాల్ నగర్ వెళ్తున్నాం అనమాట. సో మేము కుశాల్ నగర్లోనే ఒక హౌస్ తీసుకొని అయితే అక్కడే ఉంటున్నాము. ఎందుకంటే సోమవారపేట వెళ్ళి చూసాం కదా, ఇల్లు అవన్నీ మాకు కొంచెం కంఫర్టబుల్గా అనపడలేదనమాట. ఆ వాతావరణం అనేది అసలు మా హెల్త్కి సూట్ అవుతుందో లేదో అనిపించింది. అందుకోసం అని చెప్పేసి నియర్ బై ప్లేస్ అంటే కుశాల్ నగరే, అదొక మంచి టౌన్. సో అక్కడే ఉందాము అని అనుకున్నాం అనమాట. అక్కడ నుంచి డైలీ అప్ అండ్ డౌన్ చేస్తే సరిపోతుంది అని అనిపించింది. గోనికొప్పలో సామాన్ అంతా షిఫ్ట్ చేసి మేము బయలుదేరే వరకు ఆల్మోస్ట్ 3:15 అలా అయ్యిందనమాట. 3:15 కల్లా గోనికొప్ప నుంచి స్టార్ట్ అయ్యాము. గోనికొప్ప నుంచి కుశాల్ నగర్కి ఆల్మోస్ట్ 40 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో వెళ్తూ వెళ్తూ మధ్యలో టీ కోసమని ఒక దగ్గర ఆగాము. అంటే కుశాల్ నగర్కి దగ్గరలో ఒక టీ టైం ఉంటుందన్నమాట. సో ఆ టీ టైం దగ్గర ఆగేసి టీ అయితే తాగి మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయాము. ఇప్పుడైతే మనం కుశాల్ నగర్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. సో ఎంటర్ అవుతూ ఉంటే ఈ విధంగా కనిపిస్తుంది కదా, కావేరీ మాత విగ్రహం అయితే కనిపిస్తుంది. సో ఇది కనిపించేది కావేరీ నది. సో ఎక్కడ కావేరీ నది ఉన్నా ఆ కావేరీ నది మీద ఏదైనా బ్రిడ్జ్ కానీ వంతెన కానీ ఇలాంటివి ఏమైనా కట్టి ఉంటే దాని చుట్టుపక్కల ఎక్కడైనా సరే కావేరీ మాత విగ్రహం అయితే పెడతారు. సో మన దగ్గర గోదావరి మాత ఎలా ఉంటుందో, మన నిర్మల్ ఆదిలాబాద్ సైడ్ గోదావరి విగ్రహం అయితే ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కావేరీ మాత విగ్రహం అయితే ఉంటుంది. ఇది కుశాల్ నగర్. సో కుశాల్ నగర్ అనేది ఒక చిన్న తాలూకా, ఇప్పుడు రీసెంట్గా అయిందనమాట. ఇంతకుముందు అది సోమవారపేట తాలూకా కిందకే వచ్చేది, బట్ ఇప్పుడు కొత్తగా అయింది కదా, కొత్తగా తాలూకా కింద కన్సిడర్ చేశారనమాట. మంచి టౌనే. సో గోనికొప్ప కన్నా సోమవారపేట కన్నా కొంచెం పెద్ద ప్లేస్ అనమాట, పెద్ద ఏరియానే. అండ్ వెదర్ కూడా కూర్గు వెదరే అయినప్పటికీ అంత ఎక్కువ వర్షాలు అయితే ఉండవు అంటున్నారు. ఫైనల్గా మనం కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. సో రాగానే పూజ అయితే చేయాలి కదా, పాలు పొంగించి దేవుడికి దీపం పెట్టేసి దండం పెట్టుకోవాలి కదా. సో ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా హాయిగా ఉండాలని చెప్పేసి కనీసం ఈ ఇంట్లోనైనా మినిమం 3 to 4 years ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ప్రతిసారి తిరిగి తిరిగి బాగా విసుగైతే వచ్చేసింది. మూడే ట్రాన్స్ఫర్స్కి మాకు ఇంత విసుగు వచ్చేసింది. చాలామంది 9 ఇయర్స్లో 8 ట్రాన్స్ఫర్స్ 7 ట్రాన్స్ఫర్స్ అయిన వాళ్ళు కూడా ఉంటారనమాట బ్యాంక్లో. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, కాకపోతే ఇంకా తప్పదు కాబట్టి మనం వెళ్ళాల్సిందే.
కొత్త ఇంట్లోకి హ్యాపీగా గృహప్రవేశం అయితే చేసేసాం కదా. ఫస్ట్ అయితే ఇంకా పాలు పొంగించాలి. అండ్ ఫస్ట్ అయితే ముఖ్యంగా దేవుడి పూజ చేయాలి, దేవుడికి దీపం అయితే పెట్టాలి కదా. సో అన్ని దేవుళ్ళను ఇప్పుడే సర్దడం కష్టం అవుతుంది, ఎందుకంటే ఇంకా ఏవి అన్ప్యాక్ చేయలేదు కదా. అందుకోసమని నేను ముందే నాతో పాటు ఇంపార్టెంట్ వస్తువులతో పాటు నేను పార్వతీ పరమేశ్వరుల ఫోటో కూడా నాతో పాటు తీసుకొచ్చాను అనమాట. సో రాగానే వచ్చిన వెంబడి దేవుడి ఫోటో కడిగి దేవుడి రూమ్ క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి ఫోటో కడిగి బొట్లు పెట్టేసి దేవుడి పూజ అయితే చేశాను. ఒక ఫ్యామిలీ లాగా పార్వతీ పరమేశ్వరుడు, కుమారస్వామి, గణపతి వీళ్ళ నలుగురు ఉన్న ఫోటోనైతే పూజ చేశాను. ఒక కుటుంబం ఫోటో ఉన్నట్టు లెక్క కదా. సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళ ఆశీర్వాదాలు ఉండి కనీసం ఇక్కడైనా సరే మనం కొంచెం ఎక్కువ రోజులు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. ఎక్కడో ఒక దగ్గర కనీసం ఒక 4 ఏళ్ళు ఉంటే బాగుండు, బట్ అదంతా ఈజీగా పాసిబుల్ ఏం అవ్వదండి. మినిమం 2 to 3 years లోపలనే ట్రాన్స్ఫర్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఉన్న రోజులు హ్యాపీగా ఉండేలా ఆశీర్వదించమని ఆ దేవుని అయితే వేడుకున్నాను. నా పూజ అయిపోయేలోపే వెహికల్ కూడా వచ్చేసింది. సో వాళ్ళైతే ఐటమ్స్ అయితే అన్లోడ్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు ఐటమ్స్ అన్లోడ్ చేసేటప్పుడు ఏ రూమ్కి సంబంధించిన ఐటమ్స్ ఆ రూమ్లోనే పెడుతున్నారు, కిచెన్కి సంబంధించిన కిచెన్లోనే పెట్టేశారనమాట. వాళ్ళు మనల్ని అడుగుతారన్నమాట, ఏ ఐటమ్ ఎక్కడ పెట్టాలి, వాషింగ్ మిషన్ ఎక్కడ పెట్టాలి, ఫ్రిడ్జ్ ఎక్కడ పెట్టాలి అని అడుగుతారు. సో వాళ్ళు అడిగినప్పుడు మనం జస్ట్ ప్లేస్ చెప్తే సరి వాళ్ళు పెట్టేస్తారు. ఇంకా వాళ్ళైతే మొత్తం కాటన్స్ అయితే హాల్లో తెచ్చిపెట్టారు. సో హాల్లో తెచ్చిపెట్టిన తర్వాత చాలా కాటన్స్ ఉన్నాయి కదా, అందులో అన్ని ప్యాకెట్స్ ఓపెన్ చేసేసి అవి ఎక్కడెక్కడ పెట్టాలో, అంటే ఏ ఏ ప్లేస్లో వాటిని ఓపెన్ చేయాలో చెప్పేసి అవి ఓపెన్ చేసేసి ఎక్కడొక్కడ గుమ్మరి చేశారనమాట. వాళ్ళు ఒక 2 to 3 cottons తప్ప మిగతా అన్ని కాటన్స్ వాపస్ రిటర్న్ తీసుకెళ్తారంట. సో అందుకోసం అని చెప్పేసి అన్నీ ఇక్కడ కిచెన్లో సామాన్లన్నీ కిచెన్లోనే అన్లోడ్ చేసేసి వెళ్ళిపోయారు. అండ్ మీకు ఈ ఐటెం గుర్తుందా, నేను లాస్ట్ సెప్టెంబర్లో హోమ్ వన్ బ్రాండ్వి రిలయన్స్లో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను కదా. సో అందులో అనమాట కొత్త ఐటమ్ ఇంతవరకు నేను అసలు ఓపెన్ కూడా చేయలేదు. ఓపెన్ చేయకముందే అది బ్రేక్ అయితే అయిపోయింది చూసారా. సో చాలా కాస్ట్ పెట్టి కొనుక్కున్నాను, అది ఒక్కసారి కూడా వాడక ముందే ఆ విధంగా అయిపోయిందనమాట. సో నిజానికి ఈ కాలంలో స్టీల్లో ఏది మంచి ఐటమ్ ఏది బాగాలేదు అనేది మనకు అర్థం అవ్వట్లేదు అసలు. ఇంకా మంచి టైం కూడా అయిపోకముందే 6 o'clock అనుకుంటా, 6:15 ఆ టైంకి అలాగా నేను పాలైతే పొగ్గిద్దామని చెప్పేసి అనుకున్నాను. సో స్టవ్ మా దగ్గర ఈ విధంగా చిన్నదైతే ఉంది, ఒక చిన్న సిలిండర్ ఉంది. సో దాని మీద ఆ పాలు పొంగిద్దాం అనుకున్నాను. ఎందుకంటే లాస్ట్ అక్కడ గ్యాస్ అయితే అక్కడే గోనికొప్పులోనే హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట. అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇక్కడైతే మాకు భారత్ గ్యాస్ అయితే ఉంది, ఇండియన్ లేదు. గోనికొప్పులో ఇండియన్ ఉండేదన్నమాట.
సో వాళ్ళు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసినా కూడా 1 or 2 days పడుతుంది కదా మన గ్యాస్ తీసుకోవడానికి. సో అందుకోసమని మేము ఈ చిన్న చిన్న గ్యాస్ స్టవ్ అయితే మెయింటైన్ చేస్తాము. ఎప్పుడైనా సడన్గా గ్యాస్ అయిపోయినా సరే, లేకపోతే ఇలాంటి అవసరం ఉన్నా సరే దీన్ని ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ స్టవ్ అయితే మేము మెయింటైన్ చేస్తూ ఉన్నాము. పాలు పొంగించడం కోసం కొత్తగా టీ ప్యాకెట్ తీసుకున్నాను. యాక్చువల్గా ఇంతవరకు ఉంది కానీ అది పాతది అయిపోయిందని చెప్పేసి ఇది కొత్తది తీసుకున్నాను. ఇది కూడా రిలయన్స్లోనే తీసుకున్నాను. మరి దీని క్వాలిటీ ఏ విధంగా ఉందో తెలియదు కానీ ఇదైతే తెచ్చుకున్నాను కొత్తది. అండ్ పాలు పొంగిద్దామని చెప్పేసి వస్తూ ఉంటే దారిలో పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చాను. సో పాలు పొంగించే కార్యక్రమం ఒకటి చేసేస్తే కనుక హ్యాపీగా టీ చేసుకొని తాగొచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే బాగా వర్షం పడుతుంది కదా, ఇక్కడ వర్షం అసలు ఆగట్లేదు. తక్కువ అని చెప్పారు కానీ అంత తక్కువగా నాకైతే ఏం అనిపించట్లేదు అనమాట. బాగా వర్షం పడుతుంది, చల్లగా ఉంది. సో మొత్తం సామాన్ అంతా అన్ప్యాక్ అయిపోయిన తర్వాత కానీ మనకైతే రెస్ట్ దొరకదు. సో అంతవరకు కొంచెం బిజీగానే ఉంటుంది.
Sir ji, sir ji, Mahesh sir ने कॉल किया था, वो रिकॉन टूल के बारे में पूछ रहे हैं।
పాలు ఎక్కడ పొంగాయి అని చెప్పేసి అడగకండి. పాలు మొత్తం పొంగాయి, కాకపోతే అది వెనుక సైడ్ పడిపోయాయి అనమాట. ఈశాన్యం సైడ్ అయితే పాలు పొంగి కింద పడిపోయాయి. సో అది మాత్రం కనిపించలేదనమాట. కాబట్టి పాలు పొంగాయా, పాలు పొంగే వరకు వచ్చాకనే స్టవ్ ఆఫ్ చేశారా అని మాత్రం డౌట్స్ అడగకండి. ఈ పాలు పొంగించిన తర్వాత ఇంకా టీ పెట్టుకొని తాగుదామని చెప్పేసి ఫస్ట్ టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చల్ల చలికి కాఫీ కానీ టీ కానీ ఉంటేనే సరిపోతుంది, లేదా ఈ వెదర్ని తట్టుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది మాకైతే. అంటే టీ అలవాటు ఉన్న వాళ్ళకి కానీ అలవాటు లేకపోతే ఏం పర్వాలేదు, కానీ ఇంత కోల్డ్ వెదర్లో మనకు కాఫీ కానీ టీ తాగితే హాయిగా ఉంటుంది అసలు.
పడ్డాయి పడ్డాయి, అవతల పడ్డాయి.
తల్లి తల్లి ఊకే సతాయించకుండా బేట అంతా నేను చదువుకున్నదా.
ఇక్కడికి వచ్చి అట్లీస్ట్ 1 hour కూడా కాలేదు, పిల్లలు అప్పుడే సతాయించడం స్టార్ట్ చేశారనమాట. అసలు సామాన్ షిఫ్ట్ చేసాము, అవి సర్దుకోవాలి, ఇంతకు ఏ ఐటెం ఎక్కడ ఉందో కూడా మాకు తెలియడానికి టైం పడుతుంది కదా. అండ్ వాళ్ళు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఎక్కడొక్కడ గుమ్మరి చేసి వెళ్ళిపోయారు. సో చూసారా, ఏ రూమ్లో ఆ రూమ్లో బట్టలు అన్నీ వాళ్ళు అలాగే గుమ్మరిచ్చి వెళ్ళిపోయారు. ఇవన్నీ సర్దుకునే వరకు తల ప్రాణం తోకకైతే వస్తుంది. అంత లోపల ఈ పిల్లల అల్లరి కూడా మామూలుగా ఉండదు కదా. నిజంగా చాలా కష్టం పిల్లలతో shifting అంటే. ఒకవైపు వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళకు టైంకి ఫుడ్ పెట్టాలి, అండ్ ఇవన్నీ సర్దుకోవాలంటే నిజానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ మాకైతే 1 వీక్ టైం మినిమం పడుతుందని నేను అనుకుంటున్నాను. అంత లోపల కనుక పూర్తి అయితే చాలా హ్యాపీ. ఎందుకంటే చూస్తున్నారా ఎక్కడ సామాను అక్కడ ఇంతగానం సామాను ఉందా అనిపిస్తుంది. ఇంత లోపలే ఇంకా మా పిల్లలు మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా బయటికి వెళ్ళారు. వర్షం పడుతుంది కదా, ఇంకా వర్షంలో ఎంజాయ్ చేస్తున్నారన్నమాట.
లక్కీరా.
ఏ వర్షములో నాన్నకే తల్లి.
రండి బేటా, చిప్పు జ్వరం వస్తుంది.
సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.